హాయ్ అండి అందరికీ. కారప్పొడి. ఈ కారప్పొడిలో ఎన్ని కూరలున్నా కూడా ఫస్ట్ ముద్ద కారపొడులు వేసుకొని తినేవారి కోసం కరివేపాకు కారపొడి తయారు చేసుకునే విధానం. ముందుగా ఈ కరివేపాకుని శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా ఆరబెట్టేసుకోండి. నేను కొద్దిగా ఎండ తగిలే ప్లేస్లో ఆరబెట్టాను. ఒకటి వెల్లుల్లిపాయ తీసుకున్నాను, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, పది ఎండుమిరపకాయలు, టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ మినపప్పు తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి ఘాటు ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఒక పది మాత్రమే తీసుకున్నాను. ఈ కరివేపాకు అనేది ఆరిపోయింది కాబట్టి ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఈ కరివేపాకును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి, కాకపోతే నేను మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు వేయించాను. ఇక్కడ ఆకు అనేది వేగిందా లేదని చూస్తున్నానండి. ఆకు అనేది వేగిపోయింది. ఈ ఆకు అనేది వేగిపోతే సౌండ్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఈ ఆకు వేగిపోయింది కాబట్టి నేను వేరే గిన్నెలోకి తీసేసి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసానండి అదే కడాయిలో. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ శనగపప్పు వేసి వేయించుకోవాలి. ఈ పప్పు అనేది ఇంకొద్దిగా వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది వేగడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఒక టూ త్రీ మినిట్స్ వరకు వేయించిన తర్వాత ధనియాలు జీలకర్ర కూడా వేసి వేయిస్తున్నాను. ఒకేసారి వేయడం వలన పప్పులు అనేవి వేగవు, కాకపోతే ధనియాలు జీలకర్ర అనేది తొందరగా వేగిపోతుంది. అందుకని నేను ఒకేసారి వేయలేదు. ఈ ధనియాలు జీలకర్ర వేసిన తర్వాత ఎండుమిర్చి వేసానండి. ఇవేంటంటే తొందరగా మాడిపోతాయి కాబట్టి నేను చివర్లో వేసాను. ఇవి వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అలాగే మంచి రంగు కూడా మారుతుందండి. ఇది వేగిపోయాయి కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వీటన్నింటినీ చల్లారనివ్వాలి. ఈ పప్పులు అనేవి చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయ అనేది ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయవి తొక్క అనేది తీయలేదండి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ నా కరివేపాకు అనేది మిక్సీ జార్లో పట్టడం లేదు కాబట్టి నేను రెండు సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. కొద్దిగా గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఒకసారి కలుపుతున్నానండి. ఇక్కడ టేస్ట్ చూస్తే ఉప్పు సరిపోలేదు, అందుకని ఇంకొద్దిగా ఉప్పు అనేది వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగిలిన కరివేపాకును కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇది కూడా మెత్తగా అయిపోయిందండి. కాకపోతే స్టార్టింగ్లో నాకు ఒకే జార్లో సరిపోలేదు కాబట్టి ఆ పొడి ఈ పొడి రెండింటినీ కలిపి ఒకేసారి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం ఒకేసారి గ్రైండ్ చేసుకుంటే అంతా ఒకేలాగా టేస్ట్ అనేది బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి కరివేపాకు కారపొడి. ఇది చాలా రోజులు నిల్వ అనేది ఉంటుందండి. ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.